హరే కృష్ణ. బలిచక్రవర్తికి 100 మంది కుమారులు. వారిలో పెద్దవాడు బాణాసుర. అతనికి అవసరమైనప్పుడు 1000 చేతులు పుడతాయి. అంటే అంతటి శక్తివంతుడు అని అర్థం. పరమశివుడికి మహాభక్తుడు. ఓసారి బాణాసురుడు గొప్ప తపస్సు చేసి శివుడి కైలాసాన్ని దర్శించాడు. సాక్షాత్తు శివుడినే తన రాజ్యమైన శోణితపురానికి కాపలాగా ఉండాలని కోరాడు. భక్తుడి కోరికను కాదనలేని శివుడు సరే అని బాణుని కోటకు కాపలాగా సతీ సమేతంగా వచ్చాడు. అప్పటికే శివుడి అనుగ్రహంతో శక్తివంతుడైన బాణాసురుకు అహంకారం హద్దు దాటింది. రోజు తన కోటకు కాపలా కాస్తున్న శివుడి దగ్గరకు వెళ్ళి తనంతటి వీరుడు మరొకడు లేదని బాణుడు గొప్పలు చెప్పడం మొదలుపెట్టాడు. తనను ఓడించాలంటే శివుడైనా నువ్వే దిగి రావాలని, నాతో సమానమైన వీరుడివి నువ్వేనని ఆ శివుడు ముందే కుప్పిగంతలు వేశాడు. అహంకారంతో కళ్ళు మూసుకున్న బాణాసురకు బుద్ధి చెప్పాలని శివుడు అనుకున్నాడు. నీ రథం ఉన్న శక్తివంతమైన విజయధ్వజం ఏ రోజైతే కూలిపోతుందో ఆ రోజు నీ ఓటమి తథ్యమని, ఒక వీరుడు నిన్ను చిత్తుగా ఓడిస్తాడని బాణాసురుడుకు పరమేశ్వరుడు చెప్పాడు. తన యుద్ధ కౌశలం చూపించేందుకు తన ధ్వజాన్ని కూల్చే వీరుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాడు బాణాసురుడు. బాణాసురుకు ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు ఉష. ఆమెకు ఒకరోజు రాత్రి కల వచ్చింది. ఆ కలలో ఒక అందమైన రాజకుమారుడు కనిపించాడు. కలలో కనిపించిన రాజకుమారుడు ఉషకు నచ్చాడు. అతనే కావాలని, అతన్ని వివాహం చేసుకోవాలని ఆమె అనుకునింది. కానీ కలలో కనిపించిన రాజకుమారుడు నిజంగా ఉన్నాడో లేదో అని కంగారు పడింది. బాణాసురుడి మంత్రి కుంభాండ, అతని కుమార్తె చిత్రరేఖ. ఉష, చిత్రరేఖ ఇద్దరు మంచి స్నేహితులు. తనకు వచ్చిన కల గురించి ఉష చిత్రరేఖకు చెప్పింది. అప్పుడు చిత్రరేఖ భూమిపై ఉన్న గొప్ప గొప్ప రాజ్యాల రాజకుమారుల చిత్రాలన్నిటినీ చూపించి అందులో తన కలల రాకుమారుడు ఉన్నాడో లేదో ఉషను చూడమంది. చివరకు ప్రద్యుమ్నుడు కుమారుడు అనిరుద్ధుడు చిత్రపటాన్ని చూసి అతనే తన కలలోకి వచ్చిన రాజకుమారుడని ఉష చిత్రలేఖకు చెప్పింది. చిత్రలేఖకు రాక్షస మాయలన్నీ తెలుసు. ఆ మాయతో ఆకాశ మార్గాన ద్వారకకు చేరుకునింది. అనిరుద్ధుడు నిద్రపోతున్న సమయంలో అతని మంచంతో సహా తీసుకుని బాణాసురుడి రాజ్యం శోణితపురానికి రహస్యంగా తీసుకువచ్చింది.
ఉషా అంతఃపురానికి అనిరుద్ధుణ్ణి చిత్రలేఖ చేర్చింది. ఆ మర్నాడు తాను ఉన్న చోటును చూసి అనిరుద్ధుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు భయం భయంగా ఉషా జరిగిందంతా చెప్పింది. ఆమెను చూసి అనిరుద్ధుడు ప్రేమించాడు. అలా చాలా కాలం ఉషా అంతఃపురంలోనే రహస్యంగా అనిరుద్ధుడు గడిపాడు. కొన్నాళ్లకు అనిరుద్ధుడు విషయం బాణాసురుడికి తెలిసిపోయింది. అతన్ని సంహరించేందుకు ఆగ్రహంతో ఉషా అంతఃపురానికి బాణుడు వెళ్ళాడు. ముందుగా పంపిన దానవ సైన్యాన్ని అనిరుద్ధుడు తన యుద్ధ కౌశలంతో సంహరించాడు. చివరకు బాణాసురుడు నాగాస్త్రంతో అనిరుద్ధుణ్ణి బంధించాడు. కానీ ఏ గాలి వీచకుండానే బాణుడి రథం మీద ఉన్న విజయధ్వజం కూలిపోయింది. పరమేశ్వరుడు చెప్పినట్టు ధ్వజం కూలింది కనుక తనతో సమానమైన వీరుడు వస్తున్నాడని బాణుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇటు అనిరుద్ధుడు కనిపించగా ద్వారకాలో ప్రద్యుమ్నుడు కలవరపడుతున్నాడు. అనిరుద్ధుణ్ణి బాణాసురుడు బంధించాడని నారదుడి ద్వారా శ్రీకృష్ణుడికి తెలిసింది. వెంటనే సైన్యంతో బాలుడి మీదకు యుద్ధానికి బయలుదేరాడు. బాణాసురకు కృష్ణుడి సైన్యానికి భయంకర యుద్ధం జరిగింది. ఇక్కడే ఒక విచిత్రం కూడా జరిగింది. తన కోటకు కాపలాగా ఉంటానని బాణాసురకు శివుడు మాట ఇచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం బాణాసుర రాజ్యాన్ని కాపాడేందుకు శ్రీకృష్ణుడితో శివుడు యుద్ధం చేశాడు. అంటే శివకేశవుల అరుదైన యుద్ధఘట్టం బాణాసురుడి వల్ల జరిగింది. అయితే ఇదంతా బాణాసురుడి అహంకారాన్ని అణిచేందుకు శివుడు చేసిన లీలలే. కనుక చాలాసేపు యుద్ధం చేసినా కూడా శ్రీకృష్ణుడు ముందు నిలవలేకపోయినట్లు, కృష్ణుడు వేసిన సమ్మోహాస్త్రానికి పడిపోయినట్లు పరమేశ్వరుడు నటించాడు. బాణుడు తన 1000 చేతులతో యుద్ధం చేసినా పరమాత్మ అయిన శ్రీకృష్ణుడి ముందు నిలవలేక ఓడిపోయాడు. చివరకు తన సుదర్శన చక్రంతో బాణుడు 1000 చేతులను నరికేశాడు. అలా బాణుడు తన 2 చేతులతో సాధారణ వ్యక్తిగా కృష్ణుడి ముందు నిలుచున్నాడు. శివుడికి పరమభక్తుడు కాబట్టి బాణుణ్ణి కృష్ణుడు ప్రాణాలతో వదిలేశాడు. ఆ తర్వాత తన అహంకారాన్ని వదిలేసిన బాణుడు తనను క్షమించాలని శివుడు విష్ణురూపమైన కృష్ణుణ్ణి కోరాడు. తనే దగ్గర నుండి ఉషా అనిరుద్ధుల వివాహం చేశాడు. ఇలా శ్రీకృష్ణుడు తన మనవడైన అనిరుద్ధుణ్ణి రక్షించి బాణాసురుణ్ణి అహంకారాన్ని సంహరించాడు.